ఉజ్జీవింపచేసితివే.
Holy Spirit Ministries వారు నిర్వహించు నలభై రెండు రోజుల ముగింపు ఉపవాస ప్రార్థనా పండుగలు.
ఉపవాస ప్రార్థనలో ఉత్సహింపజేసితివే.
నలభై రెండు రోజుల ముగింపు ఉపవాస ప్రార్థన పండుగలు. తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అనగా శని, ఆది, సోమ, మంగళవారంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభం.
ఉపకారముతో నా హృది నింపి
స్థలం గన్నవరం ఎస్టీబీఎల్ పక్క గ్రౌండ్, సెయింట్ జాన్ స్కూల్ ప్రక్క మల్లికార్జున స్కూల్ రోడ్, ఎర్రచెరువు, రాజీవ్ కాలనీ.
ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ జోసెఫ్ కిషోర్ గారు, ఏలూరు, రెవరెండ్ బిఆర్ సిరిల్ కన్నా గారు, ఒంగోలు.
మరియు ప్రవక్త నిజు మాథ్యూస్ గారు, వీరు కేరళ ప్రాంతం నుంచి మన మధ్యకి రాబోతున్నారు.
ఉచిత కృపణిచ్చినను ఆదరి
గాస్పల్ సింగర్స్ Pastor ఫిలిప్ గారు, సిస్టర్ షారోన్ గారు, బ్రదర్ జాకబ్ భూషణ్ గారు ఆగిరిపల్లి, బ్రదర్ సతీష్ బుష్ గారు గుడివాడ.
ఉన్నత దుర్గమై నన్ను బలపరచి,
సంగీతం బెన్నీ అండ్ టీమ్, తర్జుమా చేయవారు బ్రదర్ రాజు గారు. అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానాలు, రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు, అందరికీ ప్రేమ విందు కలదు.
ఉచిత కృపనిచ్చినను ఆదరి, ఉన్నత దుర్గమై నన్ను బలపరచి, ఉల్లాస మనసే నాలోనే నింపావు, ఉత్తమ ద్రాక్షవల్లితో అంటు కట్టావు, ఉల్లాస మనసే నాలోనే.
ప్రేమతో ఆహ్వానించువారు Pastor T Jayapaul గారు మరియు సంఘస్థులు. ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.